Rarandoi Ammamma Intiki. ఇగో మీకు ఉసిరి పొడి కావాలన్నారుగా, చూసుకో చెట్టు కాయలు అవి తీసుకొచ్చి ఉసిరి పొడి తయారు చేస్తా. పోయిన సంవత్సరం చేశాను కదా, ఈ సంవత్సరం కూడా చేసేస్తా. ఇప్పుడు కోసినవి అనుకో పచ్చడికైనా కానీ సూపర్ ఉంటాయి, సంవత్సరం అంతా నిలవ ఉంటుంది, అది తిరిగిపోతాయి. చూడండి చూడండి ఎట్టుండయో ముత్యాల్లాగా.
హైదరాబాద్.
మొత్తం ఏరితే ఒక బస్తా అయినవి ఇంక ఇవ్వండి, ఇవన్నీ ఏరాలి. మీకు స్వచ్ఛమైన ఉసిరి పొడి కోసం ఇక ఉసిరికాయలు ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఇంకా వీటిని నేను ఎలా చేస్తానంటే, నాకు చాలా ఇవి కాక ఇంకొక బస్తాడు ఉన్నాయి, మొత్తం వంద కేజీలు. పాపం చాలామంది నన్ను రిక్వెస్ట్ చేసి అడిగారు, అమ్మ చిన్న పిల్లలు పుట్టిన పిల్లలకి నువ్వు చెప్పినట్టు తేనెలో కలిపి పెడదాం అనుకుంటున్నాం, మాకు కుదరటం లేదమ్మా, నీకు దండం పెడతామమ్మా, నీకు పాదాభివందనం చేస్తామమ్మా అని చెప్పి తెగ బతిమలాడారు. సరేలే పాపం అని వాళ్ళ కోసం నేనే శ్రమ పడుతున్నాను అన్నమాట. వీటిని ఇప్పుడు మనము మీరనుకో మీరు ఇంట్లో చేసుకోవాలండి, మీకు సాధ్యమైనంతవరకు నైంటీ నైన్ పర్సెంట్ మీరు ఇంట్లోనే చేసుకోండి. ఒక కేజీ అనుకో, రోజుకి ఒక కేజీ కోసినా పర్వాలేదు. ఈ ఆవిరిలో మీద ఉడకబెట్టకుండా కోసుకొని చాకు పెట్టి కోసేసి గింజలు తీసి ఒక రోజంతా నీళ్ళు ఆరబెట్టి, అప్పటికే ఆరిపోతాయి డే అండ్ నైట్ పెడితే. తర్వాత ఎండలో పెట్టుకోండి, తెల్లగా మన ఉప్పు మిరపకాయలు ఏ రంగు నేను చూపించానుగా మీకు కలర్ మారకుండా ఎట్ట పెట్టుకోవాలని, అట్ట పెట్టుకోండి. అవి మీ పిల్లలకి చక్కగా తేనెలో కలిపి పెట్టండి, పెద్దోళ్ళైనా తినండి, ఎంత ఫలితం ఉంటుంది అసలు. ఇప్పుడు నేను ఇన్ని నేను కత్తి పెట్టి కొయ్యాలనుకో, నాకు మళ్ళీ మూడు నెలలు నాలుగు నెలలు పట్టిద్ది. రోజుకు రెండు కేజీల కంటే ఎక్కువ ఎవ్వరు కొయ్యలేరు, అంటే ఇంట్లో పనులు ఉంటాయి కదా. ఇప్పుడు అలా కాకుండా మీకు నేను ఈజీగా ఉడకబెట్టి చేసుకునే మార్గం నేను చెప్తాను. ఆవిరి మీద దగ్గర ఉన్నంత వరకే నేను ఇవ్వగలను, ఇంకెక్కువైతే ఇవ్వలేను. ఇది అంతా రెడీ అయ్యేసరికి ఒక పది రోజులు పట్టిద్ది, ఎండి అంతా రెడీ అయ్యేసరికి. ఇప్పుడు వీటిని నేను నా ప్రాసెస్ ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తారండి. ఇప్పుడు ఆ ఉసిరికాయలు ఆవిరి మీద ఉడకబెట్టడం కోసమని ఇదిగో ఒక పెద్ద గిన్నె తీసుకొని దానికి అడుగున పైన నల్ల మట్టి రాసి బంకమట్టి దానిపైన బూడిద జల్లి పొయ్యి మీద పెట్టాము. ఇదిగో సగానికి నీళ్లు పోసాం, ఒక గిన్నెకి, ఆ పెద్ద గిన్నెకి సగానికి నీళ్లు పోసాం. ఇప్పుడు దాని మీద గుడ్డ కడదాము. గిన్నె కట్ట టైట్గా బట్టలు కట్టుకొని ఒక గుడ్డ తడిపి కట్టి ఇంకా పొయ్యి వెలిగించి బాగా నీళ్లు మసిలి ఆవిరి వచ్చేటప్పుడు ఉసిరికాయలు పోసి ఉడికించాలో అప్పుడు కూడా చూద్దాం. అట్లా ఆ నీళ్ళల్లో నుంచి ఆవిరి వచ్చేటప్పుడు మనము ఈ ఉసిరికాయలన్నీ పోసేసుకొని పైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత మూడు నిమిషాల్లో మొత్తం ఉడుకుతాయి. ఉడికిన తర్వాత తీసేసుకోవాలి. అట్ట ప్లేట్లో నుంచి ఆవిరి వస్తుంది అనుకో, పైకి చూడు దట్టంగా ఆవిరి వస్తుంది కదా, అప్పుడు ఉడికినట్టు అన్నమాట ఇవి. ఇప్పుడు మనం ప్లేట్ తీసేసి మీకు చూపిస్తా. ఇది తర్వాత తీసేయి, తర్వాత చూద్దాం. ఇప్పుడు చేతులు కాలుతున్నాయి, తీసి దీంట్లో ఇట్టా ఉడికిన తర్వాత అది గట్ట ఒక గంపలో పోసుకొని పక్కన పెట్టుకుంటాం. అట్నే మొత్తం తీసేస్తా. ఇప్పుడు చల్లగా ఆరినాకైనా తీసేసుకోవచ్చు. ఇది ఎట్టంటే ఏ పెచ్చుకు అది ఇట్ట విడి రావాలి. అప్పుడు గింజ తీసి పక్కన పెట్టి వీటిని ఆరబెట్టుకుందాం. మొత్తం చేస్తా, రెండు బస్తాలు చెయ్యాలి. ఇక ఇలాగా మొత్తం ఒలుసుకొని ఇంకా ఒక తట్ట ఉండే ఈ యాభై కేజీలు గింజలు ఇగో ఇట్ట గింజలు వేరుగా తీసేసుకోండి. ఇంక వీటిని నీడనే, ఎండలో వద్దు, నీడనే పలసగా ఆరబెట్టుకోవాలి. ఇంకా ఇవి కూడా తీసేస్తాను. మూడు రోజులు పట్టిద్ది, అంటే మూ మూడు సార్లు కొయ్యాలి కాయలు. ఒకేసారి కోసుకొని తీసుకొచ్చుకుంటే పాడైపోతాయి అని ఒకరోజు అయిపోయినాక మళ్ళీ రేపు వెళ్తాను. రేపు వెళ్ళి ఎల్లుండి అంతా మళ్ళీ చేస్తాను. మళ్ళీ తర్వాత రోజు నాకు పది రోజులు పట్టిద్ది ఇవన్నీ కోసి తీయాలంటే. కాయలు కోసుకొచ్చి ఇట్ట కడిగి ఆరబెట్టి ఇట్ట మొత్తం తొక్కలు ఇట్ట ఇట్ట విత్తనాలు వేరు చేయాలంటే ఒక పది రోజులు పట్టిద్ది. మొత్తం ఒక రెండు వారాల్లో మీకు ఉసిరిపొడి ఖచ్చితంగా ఇవ్వగలను. ఏదైనా మనకి పర్ఫెక్ట్గా రావాలంటే మాత్రం శ్రమ అవసరం. శ్రమ లేకుండా రానే రాదు. నాకు యాభై కేజీలు చేయటానికి ఈరోజు సాయం నిన్నంతా కొయ్యటము, కడగటం, ఆరబెట్టటం, ఈరోజంతా ఆవిరి మీద వండటం, ఇట్ట గింజలు వేరు చేయటం. ఇది ఇట్ట ఇట్ట వచ్చేటట్టు వండుకుంటే చాలు, అంటే విడిపోతూ ఉంటాయి. ఇంకా వీటిని పలసగా నీళ్ళలో ఆరబెట్టుకోవటం. అది గట్ట నీళ్ళ విడివిడిగా చేసుకొని చక్కగా ఆరబెట్టుకోవాలి. ఇక ఇలానే మొత్తం ఆరబెడతా. యాభై కేజీలు ఉసిరికాయలు తీస్తేనే చేతులు చూడండి అన్ని చోట్ల కోసుకొని పోయి ఇక ఎలా అయినాయి. ఇంకా మూడు యాభైలు చెయ్యాలి, అనవసరంగా పెట్టుకున్నారు. వేళ్ళు కోసుకొని భలే రక్తం కూడా వచ్చింది. సరేలే చూడండి, రెండు వారాలు ఆరబెట్టిన తర్వాత ఎండబెట్టినాక ఎట్టొచ్చినాయి. ఈ మొత్తము రెండు వందల యాభై కేజీలు ఉసిరికాయలు తీస్తే ఇవి వచ్చినాయి. నేనైతే తూకం వేయలేదు, మరి ఎంత ఉంటాయో నేను అనుకుంటాము ఒక ముప్పై కేజీలు ఉంటాయేమో అని అనుకుంటున్నా. రెండు వందల యాభై కేజీలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి అయితే. నా ఏళ్ళు రెండు రెండు వారాలు అయింది తీసి, అయినా కానీ ఇంకా చూడండి గాయాలు అయినాయి అసలు ఇంకా పోల. రెండు వారాలు అయింది, రెండు వారాలు ఎండబెట్టాం నీళ్ళు.
పైన డాబా పైన వరండాలో ఎండబెట్టాం. ఎండబెడితే ఇట్ట వచ్చినాయి. ఇంకొచ్చే సంవత్సరం మాత్రం ఇట్లాంటి పని పెట్టుకోకూడదు అనుకుంటున్నానమ్మా. ఏళ్ళు అసలు రెండు మూడు రోజులైతే కదలను కూడా కదల, బాగా వాసిపోయి బ్లడ్. మళ్ళీ తర్వాత గ్లౌజులు వేసుకొని కూడా తీసాం, అయినా కానీ షార్ప్గా ఉండయి గింజలు. ఉసిరి పొడి ఎందుకు ఇంత కష్టపడి తయారు చేశానంటే, పుట్టిన పిల్లలు ఉంటారు కదా, ఈరోజు పుట్టిన పిల్లలు, ఈరోజు పుట్టిన పిల్లలకి రేపటి నుంచి ఈ ఉసిరి పొడి, ఇది నేను ఎంత జాగ్రత్తగా చేశాను. ఈ ఉసిరి పొడిని ఒక్క పెసర గింజ అంటారే, అదే మినప్పప్పు గింజ, మినుము గింజ, గింజ అంత కూడా వద్దు, ఒక బద్దంత మినప బద్దంత పుట్టిన పిల్లలకి. దాన్ని మీరు సంపాదించుకునే తేనెలో ఉంటుంది, అంత అద్భుతం. తేనె మాత్రం చెట్లకు పెట్టిన తేనె కొట్టుకోండి, మామూలుగా ఉండదు. ఆ తేనెతోటి పుట్టిన మా పిల్లలకి అందరికీ పెట్టాను, మా ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్తాను, వాళ్ళు కూడా తయారు చేసుకొని మీ పిల్లలకి పెట్టండి అని. పుట్టిన పిల్ల దగ్గర నుంచి వంద సంవత్సరాల వరకు తినొచ్చు ఇది. ఇక మనం పెద్దవాళ్ళం అనుకో స్పూన్ పొడి తినొచ్చు, స్పూన్ పొడి తేనెలో తినొచ్చు. దీనివల్ల ఎంత అద్భుతమైన ఫలితాలంటే రోగ నిరోధక శక్తి విపరీతంగా పెరిగింది, అంత ఇమ్యూనిటీ పవర్ భయంకరంగా పెరిగిద్ది. పిల్లల్ని చిటుక్కుమంటే హాస్పిటల్కి, చిటుక్కుమంటే హాస్పిటల్కి భుజాన్ని ఎత్తుకొని పరుగో పరుగో కారుల్లో, ఇప్పుడంటే కార్లులే, మేమైతే చిన్నపిల్లలప్పుడు భుజాల మీద ఎత్తుకొని పరిగెత్తేది. ఇంకట్టా ఇప్పుడు అట్ట పరిగెత్తుతూ ఉంటాం హాస్పిటల్కి. ఇది పెట్టండి పిల్లలకి, అసలు ఏ రోగము రాదు. జలుబు, దగ్గు అట్లాంటి మామూలు పిల్లలకు వచ్చే మోషన్స్, జ్వరాలు, మాటి మాటి సీజన్ మారినప్పుడల్లా జలుబులు అట్ట విపరీతంగా, అది రోగనిరోధక శక్తి తక్కువయ్యే అట్లాంటివి వస్తాయి. అట్లాంటివి ఏమి రావు. మంచి మెమరీ ఉంటుంది, పిల్లలు యాక్టివ్గా ఉంటారు, హైపర్ యాక్టివ్గా ఉంటారు అన్నమాట. అన్నీ బాగా నేర్చుకుంటారు, మాటలు భలే వస్తాయి, స్వచ్ఛంగా వస్తాయి. రెండు సంవత్సరాలకే అన్ని మాటలు మాట్లాడతారు. మనం నేర్పాలే కానీ సంస్కృతం శ్లోకాలు కూడా నేర్చుకుంటారు. అంత అద్భుతంగా పనిచేసిద్ది ఈ ఉసిరిపొడి. మీరు ఎవరంతటికి వాళ్ళు కనుక తయారు చేసుకోగలిగితే ఇంట్లో, ఇక దానికి మించింది లేదు. ఏం చేస్తారు ఖాళీగా ఉన్నప్పుడు? డబ్బా నలభై రూపాయలు, నువ్వు పది డబ్బాలు తెచ్చుకున్నారనుకో, ఒక డబ్బా అవుతాయి ఉసిరికాయలు, ఈ ఉసిరి పెచ్చులు. ఆ డబ్బా ఉసిరి పెచ్చులు పట్టించుకొని మీరు లేకపోతే మిక్సీలో వేసుకొని వస్త్రగాళితం చేసుకొని ఎట్టా కొట్ట చేసుకొని ఉంచుకున్నారనుకో, చానాళ్ళు వచ్చిద్ది ఆ పౌడరు. అట్టయినా మీరైనా తయారు చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు నేను ఈ పౌడరు మిల్లుకి వేపిస్తాను, వేపించి వీడియో పెడతాను, ఆర్డర్ పెట్టుకోండి అని. అప్పుడు పెట్టుకోండి. రెండు వారాలు ఆ నీడ నారితే కానీ ఇట్ట రాలేదు. సరేనా? మీకోసమే ఈ ఉసిరిపొడి ఎంత కష్టపడి చేతులు కోసుకుపోయేటట్టు చేశాను. ఇంక ఈ సంవత్సరం చేశాను, వచ్చే సంవత్సరం నుంచి మీ అంతటి మీరు చేసుకోండి.